నువ్వంటే నాకిష్టం నీ నువ్వంటే నాకిష్టం నువ్వంటే నాకిష్టం నా నువ్వైతే నాకిష్టం నాలో ఆగే నా పినా, ఎదలో లయ వినవా ప్రియా నేనవంటే లేవులే ఇష్టమైన ప్రేమలో ఆశలే కంటిలో బాసలై ఇష్టమాయే చూపులే కోపతాపాల తీ ముద్దు మురి బాల కథ ఇష్టమే ఎంత అదృష్టము మన ఇష్టమే ఇష్టము నువ్వంటే నాకిష్టం నీ నవ్వంటే నాకిష్టం ఎగసే ఆ గువ్వల కన్నా మెరిసే ఆ మబ్బులకన్నా కలిసే మనసేలే నాకిష్టం పలికే ఈ తెలుగుల కన్నా చిలికే ఆ తేనెల కన్నా చిలకా గోరింకకు నువ్వు ఇష్టం సఖి నువ్వై అష్టపది పాడే అందాల పాటల్లో నీ పల్లవిష్టం నువ్వంటే ఎంత ఇష్టం నీ ప్రేమంటే ఎంత ఇష్టం నేనంటే నాకిష్టం నా నాకన్నా నువ్విష్టం నువ్వంటే నాకిష్టం నీ నువ్వంటే నాకిష్టం నాలో ఆపన ఆవే నా పిన ఎదలో లయా వినవా ప్రియా నువ్వంటే నాకిష్టం నీ నవ్వంటే నాకిష్టం